హ్మ్.
వీళ్ళ పేపర్లు, టీవీలు కావాలని కార్యకర్తలు అందరూ అటు పోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాక్సిమం నేను అనుకోవడం ఓ 10,000 25,000 వెళ్ళి ఉంటారు.
హ్మ్.
వీళ్ళందరూ సొంత డబ్బులతోనే పోతారు,
హ్మ్. అది ఎక్కువ మంది అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. లోకల్‌గా ఉన్నవాళ్ళు వస్తారు.
లోకల్ వాళ్ళు ఉంటారు కదా.
ఆంధ్ర వాళ్ళు.
ఇప్పుడు అందులో ఇంకోటి ఏంటంటే ఇక్కడ పల్లెటూళ్ళల్లో వైసీపీ వాళ్ళని హింసించడం మూలంగా ఊళ్ళో వదిలేసిపోయి హైదరాబాద్లో బతుకుతున్న వాళ్ళు బోల్డ్ అంతమంది.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళందరికీ కూడా ఇప్పుడు jagan దేవుడే
ఇప్పుడు నిన్న కారుమూరి వెంకటరెడ్డిని ఎక్కడ పట్టుకున్నారు? హైదరాబాద్‌లోనే గదా!
అది కదా.
అంటే అలాంటోళ్ళు ఎంతమంది ఉంటారక్కడ? హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరూ అక్కడ పక్కన పోతారు jagan పలకరించడానికి, చూడ్డానికి.
హ్మ్. అంతే. హ్మ్.
జగనే వాళ్ళందరినీ పలకరించడం, ఆయన చెయ్యి ఊపుకుంటూనే పోతాడు.
కుదరదు. అవును. అవును. హ్మ్.
కానీ వీళ్ళందరూ అక్కడ ఏంటంటే వాళ్ళందరూ తమ జీవితం మళ్ళీ బాగుపడాలంటే, మళ్ళీ ఆంధ్రాకి వచ్చి బతకాలంటే జగనే కావాలని కోరుకుంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అదే తప్పించి ఆర్గనైజ్డ్గా వాళ్ళు గ్రూపులో పెట్టుకోవచ్చు కూడా, jagan వస్తున్నాడు రేపు పొద్దున కోర్టుకి అని.
హ్మ్. హ్మ్. అవును.
కోర్టుని తప్పుగా, జైలుని తప్పుగా, పోలీస్ స్టేషన్ని తప్పుగా, అవినీతి కేసుల్ని తప్పుగా వాళ్ళ జనం చూడడం మానేశారు.
హ్మ్. హ్మ్. అది.
దానికి సాక్ష్యం చంద్రబాబు గారు వచ్చిన రోజున జైలు నుండి ఆయన ఇక్కడ దాకా రావడానికి 8 గంటల టైం పట్టింది, విజయవాడ దాకా రావడానికి.
హ్మ్. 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 అవును.
ఎందుకని 2 గంటల్లో రావాల్సిన దానికి ఎందుకు 8 గంటలు పట్టింది?
హ్మ్. బై రోడ్డొచ్చారాయన. హ్మ్.
అంతమంది జనం బారులు తీరారు.
మళ్ళీ దారులు జనం.
then నీకు బారులు తీరినప్పుడు ఆయనకి బారులు తీరకుండా ఉంటారా?
హ్మ్. అదే గదా! హ్మ్.
ఆ రోజున అతన్ని జైలు నుండి విడుదల చేసిన రోజున కూడా హైదరాబాద్ స్తంభించిపోయింది.
హ్మ్. అవును.
ట్రాఫిక్ ఎట్టొచ్చేసింది ఆ రోజున.
చర్లపల్లి నుంచి. అవును. హ్మ్.
అది నడుస్తోంది ఇవాళ.
ఒక రకంగా ఇదొక విజిట్ లాగా అనుకుంటారు కార్యకర్తలు.
అంతే.
ఇదేదో కోర్టు కేసు.
ఇదివరకటి రోజుల్లో దాన్ని ఏదో తప్పు అనుకునే వాళ్ళు ఇప్పుడు దీన్ని పోరాట యోధుల కింద చూసుకుంటున్నారు.
కానీ ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే కొన్ని ఎగ్జంప్షన్స్, మినహాయింపులు ఖచ్చితంగా ఉంటాయి. ముఖ్యమంత్రి స్థానంలో లేనప్పుడు కొన్ని. ఇప్పుడు ఏంటంటే వైసీపీ ఈ సందర్భాన్ని బేస్ చేసుకొని బాబు గారిని హెచ్చరి.